దీపావళి వచ్చిందంటే ఇల్లంతా దీపకాంతులతో దగదగలాడిపోతూ ఉంటుంది కదా. మరి ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపాలేంటి, వాటిని ఎక్కడ పెట్టాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ దీపాలు మన కుటుంబానికి ఒక రక్ష లాంటివన్నమాట. ఒక రక్షణ కవచాన్ని ఏర్పాటు చేస్తాయట. అకాల మృత్యు దోషాల నుంచి ఇప్పుడు నేను చెప్పబోయే దీపాలన్నీ కూడా మిమ్మల్ని కాపాడతాయి. మొత్తం 13 దీపాలనైతే మీరు ఖచ్చితంగా పెట్టాలి. ఆ 13 దీపాల్లో మొదటి దీపం మీరు ఇంటి బయట డస్ట్బిన్ ఏర్పాటు చేసుకుంటారు కదా, ఎక్కడైతే డస్ట్బిన్ పెడతారో అక్కడ దక్షిణ దిశగా ఒక దీపాన్ని మొదటిగా పెట్టాలి. రెండో దీపం మీ పూజ మందిరంలో ఆవు నేతితో వెలిగించి పెట్టాలి. అందులో 3 ఒత్తులుండాలి. ఆ 3 ఒత్తుల్లో ఒకటి కుంభ ఒత్తిని ఏర్పాటు చేయాలట. ఇక మూడవ దీపం లక్ష్మీ అమ్మవారి ముందు మూడవ దీపాన్ని పెట్టాలి. ఇక నాలుగవ దీపం తులసి కోట దగ్గర పెట్టుకోవాలి. ఐదవ దీపం మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు ఉంచాలి. ఇది మీ ఇంట్లోకి ఆనందాన్ని, శాంతిని, ప్రేమని welcome చేస్తుందన్నమాట. ఇక ఆరవ దీపం రావి చెట్టు కింద ఏర్పాటు చేయాలి. అది కూడా ఆవ నూనెతో, గుర్తుపెట్టుకోండి. ఇది మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యల్ని, అనారోగ్య సమస్యల్ని పారతోలి కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపచేసేలా చేస్తుంది. ఇక ఏడవ దీపం మీ ఇంటికి దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే ఆ దేవాలయ మెట్ల మీద, అంటే దేవాలయం ముందన్నమాట, ఒక దీపాన్ని ఏర్పాటు చేయండి. ఎనిమిదవ దీపాన్ని మీరు ఇంట్లో చెత్త పారేస్తారు కదా, ఆ ప్లేస్లో, అంటే బాల్కనీలో పెడతాం సాధారణంగా ఈ డస్ట్బిన్స్ కానీ ఏదైనా, అక్కడ ఒక దీపాన్ని ఉంచండి. తొమ్మిదవ దీపం మీ ఇంటి చుట్టూ ఒక సానుకూల శక్తి ప్రవాహాన్ని ఏర్పాటు చేసే ఈ దీపాన్ని వాష్రూమ్ బయట, అంటే మీ బాత్రూమ్ బయట ఉంచాలి. ఇక 10వ దీపం ఇది రక్షా దీపంగా చెప్తారు. దీన్ని ఇంటి టెర్రస్ పైన హైట్లో, అంటే పిట్టగోడ ఉంటుంది కదా టెర్రస్ పైన, ఆ హైట్లో మిడిల్లో ఈ దీపాన్ని ఏర్పాటు చేయాలన్నమాట. ఇక 11వ దీపం కిటికీ దగ్గర వెలిగించాలి. ఇంట్లో ఆనందాన్ని, ఉత్సాహాన్ని పెంపొందించే దీపం అన్నమాట ఇది. 12వ దీపం మాత్రం మీరు ఎక్కడైనా టెర్రస్ పైన గోడంతా కూడా అందంగా దీపాలంకరణ చేసుకోవచ్చు. మీరు ఇంటికొచ్చే దారి ఉంటుంది కదా, మెట్లెక్కిన తర్వాత కారిడార్ కావచ్చు, లేదా మీ ఇంటికొచ్చే స్టెప్స్ కావచ్చు, అక్కడ మాత్రం ఒక దీపాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇది 13 దీపాల యొక్క విశిష్టత. ఖచ్చితంగా నేను చెప్పిన ఈ ప్లేసెస్ అన్నింట్లో కూడా ఈ దీపాలను ఏర్పాటు చేసినట్లయితే మీకంతా శుభమే జరుగుతుంది.